Hi friends, welcome back to my channel. అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. మన హిందువులందరూ ఆదరించే తొలి ఏకాదశి ఎలా వచ్చింది, ఎలా జరుపుకోవాలి, పేలాలు పిండిగా ఎందుకు తినాలి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏడాది మొత్తంలో మనకి 24 ఏకాదశులు వస్తాయి. ఒకటి శుక్లపక్షంలో, 2 బహుళపక్షంలో వస్తాయి. ఇంకా అధిక మాసం వస్తే మరో 2 అధికంగా, అంటే 26 ఏకాదశులు అయితే వస్తాయి. ప్రతి ఒక్క హిందువు ఆచరించవలసిన వ్రతాలలో ఏకాదశి వ్రతం ఒకటి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దీనికి శయనగదశి, హరివాసరము, పేలాల పండుగ అని పేర్లు. పూర్వం మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మచే వరం పొంది దేవతల్ని ఋషుల్ని హింసించడంతో శ్రీ మహావిష్ణువు 1000 ఏళ్ళు మురాసుడితో పోరాడి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుండగా శ్రీహరి శరీరం నుంచి ఒక కన్య ఆవిర్భవించి రాక్షసుని అంతం చేసిందంట. దానికని సంతోషించిన మహావిష్ణువు నీకు ఏ వరం కావాలో కోరుకో అని అడగ్గా తను విష్ణుప్రియగా లోకం చేత పూజలు అందుకోవాలని కోరిందంట. అప్పటి నుంచి తొలి ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. ఈ వ్రతం ఆచరించేవారు ఏకాదశి ముందు రోజే అంటే దశమి రాత్రి నుంచే ఉపవాసం ఉండాలి. ఏకాదశి తొలిత లేచి కాలకృత్యాలు కానిచ్చి స్నానాలు ఆచరించి పూజ చేసుకోవాలి. మధ్యాహ్నం రాత్రికి కూడా ఉపవాసం ఉండాలి. జాగరణ చెయ్యాలి. కనీసం పడుకునేంత వరకైనా దేవుణ్ణి స్మరించడం లేదా భగవద్గీత చదవడం లాంటివి చెయ్యాలి. పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అల్పాహారం తీసుకోవచ్చు. మరుసటి రోజు ఉదయం అంటే ద్వాదశి రోజు యథావిధిగా స్నానాలు ఆచరించి ప్రసాదాలు చేసి దేవునికి సమర్పించాలి. ఆ తర్వాత మీరు భోజనం చేయవచ్చు. దానికంటే ముందు పేదవాళ్ళకి కానీ, కుదరకపోతే కనీసం బయటన ఉన్న మూగజీవులు కానీ ఒక ముద్ద అన్నం పెట్టి మీరు భోజనం చేస్తే వ్రత ఫలితం చాలా బాగుంటుంది. అలాగే పేలాల పిండి ఇవాళ ఖచ్చితంగా తినాలి. ఎందుకంటే పేలాలు అంటే మన పితృదేవతలకు ఎంతో ప్రీతి. అందుకని మనకు జన్మనించిన పూర్వీకులను తలుచుకుంటూ ఇవాళ పేలాలైతే తింటారు. అంతేకాకుండా బయటన ఉష్ణోగ్రత గ్రీష్మ ఋతువు వెళ్ళిపోయి వర్ష ఋతువు స్టార్ట్ అవుతుంది. దీనివల్ల మన శరీరంలో చాలా మార్పులు అయితే జరుగుతాయి. పేలాల పిండి తినడం వల్ల మన శరీరంలో వేడిని పెంచి రోగనిరోధక శక్తిని కూడా పెరిగేలా చేస్తుంది. వర్షాకాలం వల్ల వచ్చే ఎలాంటి ఆరోగ్య సమస్యల్ని మన దాకా దరిచేరనీదు. మన బాడీకి ఇమ్యూనిటీ శక్తిగా చాలా బాగా పనిచేస్తుంది. నాకు తెలిసినంతలో తొలి ఏకాదశి గురించి వివరించాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓం నమో నారాయణాయ.